నేను భీమవరంలో స్వతంత్రం అనే పత్రిక పెట్టినప్పటి నుంచి ఈనాటి వరకు నాకు తోడుగా ఉంటున్నాడు నిజం చెప్పాలంటే నాకు దేవుడిచ్చిన సోదరుడు కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ శుభాకాంక్షలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇలా రామ్మా ఏంటన్నా ఈ అమ్మాయి నా కూతురు పేరు భవాని ఇంజనీరింగ్ కాలేజీ లో ఫస్ట్ ఇయర్ చదువుతోంది ఏమో పూజ కానీ ఏర్పాటు చేసేవార్నలిజం చేసింది నా ఫ్రెండ్ కూతురు ఈ పత్రికలో ఉంది చురుకైన పిల్ల ఈ అమ్మాయి మాత్రమే కాదు ఇంకో కథం ఉన్నాడు పేరు అసహాయ అసహాయసురుడు చెప్పింది చేస్తాడు చేసేదే చెప్తాడు అసలు శిషలైన శ్రీమతి ఈ ఎవరెస్ట్ పత్రిక వెన్నెముఖ లాంటివాడు అదిగో పాట వినిపిస్తుందే అందులో చెప్పినట్టుగా ప్రజలందరూ నడుచుకోవాలని కోరుకుంటాడు మా తిలక్ గొప్పింటి కుర్రోళ్ళంటే అలాగే ఉంటారా తాగి బండి నడిపితే తప్పంట్రా అందుకని రకరకాల మా వాళ్ళను పంపి కేసు మార్చమంటే వీల్లేదని పొగరగా మాట్లాడావంట ఇప్పుడు చెప్తున్నాను మార్చడం కుదరదు ఆఫీసరు నీ చేతులు కాళ్ళు సెక్షన్ ప్రకారం చూస్తా చూడు నువ్వు ఇలా బెదిరిస్తావని తెలిసే నైన్ ఎయిట్ ఫోర్ వన్ జీరో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ కు ఫోన్ చేసే వచ్చాను ఎవడురా వీడు మార్తం అంటే నెంబర్ చూస్తున్నాడు అన్న నా పెళ్ళాని కొట్టడానికి చేసినా కూడా ఆ నెంబర్ చెప్పే నన్ను బెదిరిస్తుంది అన్న ఎవరు రావడు ఎవరెస్ట్ పత్రికలో పనిచేస్తుంటాడు ఇదిగో నా ఎవరెస్ట్ పత్రిక Það er svona. పోలీసుల్ని కొడతావా చట్టాన్ని గౌరవించాలి తప్పు ఎక్కడ జరిగినా దాన్ని అడ్డుకుంటాడు ఈ తిలక్ తిలక్ ఎవరెస్ట్ తిలక్ లాక్కల తీస్తున్నట్టు లేదు ఈ సన్నాసి వేద ఎవరిని ఫోటోలు తీస్తున్నట్టు సార్ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందిగా వీడి గురించి అనుకుంటా రమ్మంటే ఎవడరా నువ్వు గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ సార్ ఆయన మాట్లాడే మాటలు నాడు బాంబుల డామ్ డామ్ అని పేలుతున్నాయి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి సార్ అలాగే సారీ బర్దర్ డిస్టర్బెన్స్ బర్దర్ వాట్ ఇస్ యువర్ గుడ్ నేమ్ ప్లీజ్ మీ పేరెంట్ సార్

అవుతావు భస్మం సార్ ఇతను మాట్లాడడం చూస్తూ ఉంటే ఇతను వెనక పెద్ద గ్యాంగే ఉన్నట్టుంది మీ విశ్వరూపం చూపించండి సార్ హెడ్ మీద చెయ్యేస్తే హెడ్ లైన్స్ లో నీ పేరు వస్తుంది బిడ్డ కరిచిందా దట్ ఈస్ అనకొండ రే ఆల్రెడీ ఎనభై ఊర్లు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను రా నువ్వు వచ్చిన దగ్గర నుంచి సర్పంచ్ గారే మాట్లాడుతున్నావు నేను ఈ ఉద్యోగం చెయ్యాలా వద్దా ఏదైనా ఓపెన్ గా మాట్లాడురా అప్పుడే నేను ఒక నిర్ణయానికి రాగలను నువ్వు ఇప్పుడు ఏం తెలుసుకోవాలి నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అలా దిగిరావయ్యా నేనొక పత్రిక ఆఫీసులో పని పనిచేస్తా పత్రిక ఆఫీసులోనా నీ అంకమ్మ వద్దు టూ లాక్స్ టర్న్ ఓవర్ ఉన్న పత్రిక వాడి మీద చేయి చేసుకున్నావా ఎవరా పెళ్లికి రెండు లక్షల పత్రికలు పెంట్ చేసేది పెళ్లి పత్రిక దినపత్రిక పత్రిక మ్యాన్ దిన ఏ పత్రిక మ్యాన్ ఎవరెస్ట్ ఎవరెస్ట్ పత్రికలో పని చేసేవాడికి మొండిగోడ దగ్గర పని ఏంట్రా అది ఆఫీస్ ఫోన్ చేసి అడుగు అడుగుతాను ఎవరెస్ట్ పత్రికలో నువ్వు పని చేయటం లేదని వాళ్ళు నాతో అన్నారే అనుకో నిన్ను ఎన్కౌంటర్ చేసి పారేస్తాం ఎన్కౌంటరా ఎక్కడికి సార్ ఫోను ఆఫీస్ కి అయ్యో అక్కడికి చెయ్యద్దు సార్ వాళ్ళందరూ అసూయపర్లు నేను ఎవరో తెలియదట్టారు తర్వాత మీరు ఎక్కడ చేయవలసి వస్తుంది ఆఫీస్ తెలియక రో తెలక్ చేయండి ఇప్పుడు ఆయనకి ఫోన్ చేస్తున్నాను ఏ నెంబర్ కి చేస్తున్నారు నైన్ ఎయిట్ ఫోర్ వన్ జీరో వన్ టూ త్రీ ఫోర్ సెవెన్ అయ్యో సెవెన్ కాదండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అలా తినక్కారేనా నేను ఇన్స్పెక్టర్ వేరే మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాను సార్ చెప్పండి ఇక్కడ ఒకతను లాంగ్ కోట్ వేసుకొని రంగు గా మాట్లాడుతున్నాడు పేరు అడిగితే అనకొండ అంటున్నాడు ఎవరెస్ట్ లో పనిచేస్తున్నా అంటున్నాడు మీ దగ్గర పనిచేస్తున్నాడా అనకొండ అలాంటి వాళ్ళు నాకు ఎవరు తెలియదే అలాంటి వాళ్ళు ఎవరు మీకు తెలియదా తెలియదా తుపాకి లోపల పెట్టండి సార్ బాబు తెలుగు ఎవరు నేను అనకొండ మాట్లాడుతున్నాయా ఏంటి అనుకోండి బాబు నేను తెలియదు అనమాట నువ్వెందుకు షాడో గట్టడుతున్నావు కొత్త గడపలో న్యూస్ ఎక్కడెత్తావరు వచ్చా ఏదైనా గొప్ప మేడ దొరుకుతాయి అయ్యగారి దగ్గర అవార్డు కూడా అనుకున్నా కానీ అలవాతరంగా ఎనకౌంటర్ ఎలా ఉన్నా ఇంకెప్పుడు అలా చేయకు లేదు బాబు సందు చాలు ఇన్స్పెక్టర్ గారు చెప్పండి టైప్ అలాగే ఫోన్ ఇవ్వండి ఓకే సార్ ఇస్తున్నా ఇప్పుడైనా నమ్ముతారా మాట్లాడదా బాబు చెప్పు ఏంటి రోజు అలాగా పుట్టినరోజుగా వచ్చాయి ఈ రోజు పుట్టినరోజా అవును ఇప్పుడే బయలుదేరుతున్నా మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ డే సార్ మీ పత్రిక విజయానికి కారణం ఇప్పుడే తెలిసింది సార్ మీకు వర్కర్స్ కి ఉన్న అనుబంధమేనని యజమాని పనివాళ్ళని వాళ్ళని విడదీసి మాట్లాడదు ఇక్కడున్న వీళ్ళందరినీ చూస్తేనే మీకు అర్థమై ఉండాలి మా తెలక అప్పుడప్పుడు చెప్తున్నట్టు సమానత్వంలో ఎవరిష్టంతో ఎత్తుకెదిగిన కుటుంబం ఈ కుటుంబం అవును మన తెలకెక్కడా ఈ రోజు లీవ్ దొరికిందన్న సంతోషంతో జూకు వెళ్ళారు జూక జూకు నేను ఎందుకు వెళ్తాను వాటిని రోజు ఇక్కడ చూస్తున్నాను కదా అదే నన్న జూలాజికల్ పార్క్ దగ్గర చిన్న పని వెళ్ళాను సరే సరే రండి వెళ్ళి భోజనం చేద్దాం నీ కంటికి అలాగే ఉన్నానా ఉంటాను ఉంటాను ఉండు నీ సంగతి చెప్తాను చెప్తావు చెప్తావు అవును ఆ పిల్ల నిన్న ఎందుకు అలా ఇరికించింది అదో పెద్ద గొడవలే గొడవ ఇతరుల గొడవలు నాకొద్దు బాబు గొడవ నీ గురించి కదా నా గురించా ఏం గొడవ ఇతరుల గొడవలు నాకెందుకు లేదు నా గొడవై నీ గొడవ నీ గొడవ నా గొడవ మన ఇద్దరిది ఒకటే గొడవ మనసులో పెట్టుకో కూడా చెప్పు బాబు అరే జరిగిందే చెప్తావు ఏదో కొత్తగా ఊహించని చెప్పాలన్నట్టు పైకి కిందకి చూద్దామంటే చెప్పవయ్యా అయ్యో పిగుచయి కూడా చెప్పవయ్యా ఎవరైనా గమనిస్తున్నారే మనని గమనిస్తున్నారా మొత్తానికి ఏదో ఇరికించేలా ఉందా చెప్పు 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 అదేంటంటే ఆ పిల్లకి నీ మీద ఓ ఇది ఏది ఐశ్వర్య రేఖ అభిషేకపచ్చినట్టే అదో ఇది కదా అందుకే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అలాంటిదే ఇది డుముకు డుమాకో జముకు జమాకో ఎంతసేపు బాగానే కదా మాట్లాడుతున్నావు స్ట్రైట్ గా ఏదన్నా చెబుతా నాకు అర్థం కాదు ఒకట చెప్పవయ్యా చూస్తోంది ఆ ఏదో చెప్పాలనుకుంటోంది అర్థమయింది చెప్పాడు ఏంటి మళ్ళీ చూస్తోంది ఆ జనం ఉన్నారని భయపడుతోందా ఏంటి అవ్వ వెళ్ళిపోతోంది ఏంటి ఆ దిక్కులో అలా చూస్తున్నాడు ఓ అదే నేను చెప్పినా నువ్వు నమ్మవు ఏంటి ఆనకుండకి ఆ ఎక్కి జక్కి జెక్కి నీ మితో ఇదంట నేను ముందే చెప్పాను నువ్వు నమ్మవని వాడే చెప్పాడా నువ్వు లేకపోతే వాడు బ్రతకలేడుంటాను సిగ్గు లేదు నీకు ఈ విషయం నాతో అని చెప్తున్నదే ఒక నిమిషం నిమిషాలా నేనా అవును ఇది చెప్పడానికి ఎంతో సిగ్గా అమ్మా థ్యాంక్ అయ్యో చెప్పడం ప్లేస్ కూడా సెలెక్ట్ చేసి పెట్టండి సూపర్ ప్లేసు ఆడపిల్ల కొట్టిన రక్తం వస్తుంది ఏరా నీ ముఖాన్ని అద్దలో చూసుకున్నావా లేదా చూసుకున్నాను కళ్ళు లేని కబోతి కూడా నేను లవ్ చేయదు నేను నీకు జోడినా ఎంత కువ్వరా నీకు ఇది నోటితో చెప్పొచ్చు కదా ముక్కు పగల కొట్టాలా ఏంటి ముక్క పగల కొట్టిందా ఇట్స్ టు మచ్ యు మైండ్ యువర్ ఓన్ బిజినెస్ ఇతను నా జాలింగ్ నా జాలింగ్ నేను కొడతాను తిడతాను చంపుతాను ఏమైనా చేస్తాను అది అడగడానికి నువ్వెవరు ఏమైనా ఒక ఆఫీస్ స్టాఫ్ ని స్టాఫ్ నీ డ్రామాకి పెట్టే ఇక పులి స్టాప్ మీ ఇద్దరు ఆడుకోవడానికి నేనే దొరికానా నా పాటికి నేను ఏదో తింటూ ఉంటే పొలకు తీసుకెళ్లి కొట్టేలా చేసావే బాగుంది తిలక్కు వర్క్ చాలా బాగుంది ఇలాగే మెయింటైన్ చెయ్యి ఎవరెస్ట్ తిలక్ గారా మీ ఫోన్ ఒక నిమిషం హలో సార్ విజయవాడకు వెళ్ళే రూట్లో ప్రిన్స్ అనే హోటల్ ఉంది కదండి అవును మినిస్టర్ సింహాచలం గారి హోటల్ కాదు అవును సార్ రోజు రాత్రి పదకొండు గంటల తర్వాత అక్కడ అసభ్యకరమైన డాన్స్ జరుగుతున్నాయి సార్ డబ్బు గల వారి పిల్లలు అమ్మాయిని తీసుకొచ్చి బీర్లు తాగించి మత్తులో ఉండగా చండాలంగా ఫోటోలు తీస్తున్నారు సార్ వాళ్ళ వల్ల చిక్కుకున్న ఒక అమాయకురాలు ఈ మధ్య సుసైడ్ చేసుకుని చనిపోయింది సార్ చనిపోయిందా మీరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయొచ్చు అది రిస్క్ సార్ మీ పేరు అయ్యయ్యో నా పేరు వాళ్ళకి తెలిసిందంటే నా ప్రాణాలకే ప్రమాదం సార్ ఉండదు సార్